క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 31వ వచనం. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టి అంశం, పాపం చేస్తూ ప్రార్థన చేస్తున్నావా? పాపం చేస్తూ ప్రార్థన చేస్తున్నావా? ఎవరు పాపం చేసి ప్రార్థన చేసేది? ఎవరు? ఎవరు? మీకు అర్థం అవ్వాలి. పాపం చేస్తూ ప్రార్థన చేస్తున్నావా అంటే ఈ రోజున ఇక్కడ ఎవరెవరి గురించి వచ్చింది అంటే ఇద్దరు వ్యక్తుల గురించి వచ్చింది. ఒకటి ఎవరి గురించి అని అంటే ఒకటి సేవకుడు గురించి, రెండు విశ్వాసులు. ఇదేంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి మనం చూస్తే ముందు సేవకుడు గురించి చూస్తే సేవకుడు తప్పు చేస్తారా అంటే తప్పు చేస్తారు. సేవకుడు వ్యభిచారం చేస్తారా అంటే వ్యభిచారం చేస్తారు. సేవకుడు మోసం చేస్తారానంటే చేస్తారు. సేవకుడు అబద్ధాలు ఆడతారంటే ఈ ముందు సేవకుడు సేవకుడు అనే పేరు వద్దు కానంటే, ఎందుకంటే ఆ పవర్ చాలా పవర్ కలిగిన పేరు. ఒకసారి చెప్తే సరిపోయింది, ఇన్నిసార్లు అవసరం లేదు. అబద్ధాలు ఆడతారా అంటే ఆడతారు.
మరి పొరుగు వానిది ఆశిస్తారా అని అంటే ఆశిస్తారు. ఎందుకు అని అంటే సేవకుడు కూడా ఎవరు? మనిషి. ఆ సేవకుడికి ఏముంది? శరీరం ఉంది. ఉన్నప్పుడు ఇవన్నీ వస్తాయా అని అంటే ఈ కోరికలన్నీ వస్తాయి. శరీరం ఉన్న ప్రతి ఒక్కరికి వస్తాయి. అపోస్తలుడైన పౌలు గారు నేను మంచి చేయాలని అనుకుంటున్నా కానీ చేయలేకపోతున్నా అంటాడు. ఎందుకని? నా శరీరం సహకరించట్లేదు. అలాగే మరి సేవకుడు కూడా ఇది చేస్తారా, తప్పు చేస్తారా అంటే చేస్తారు. మరి ఎలాగా కాపాడేది? ఎలాగా మరి సేవకుడే తప్పు చేస్తే ఎలా మరి రక్షించేది, ఎలాగ కాపాడేది, ఎలాగ విశ్వాసం రక్షించాల్సిన ఆయన మరి తప్పు చేస్తున్నాడు అని అంటే, తప్పు ఆలోచన వస్తుంది అని అంటే మరి ఇంకా ఆ వ్యక్తిని ఎవరు కాపాడతారు? ఎవరు కాపాడతారు? ఇక్కడ కూడా ఇద్దరు ఉన్నారు, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఇక్కడ కూడా. అంతా రెండు రెండుగా ఇద్దరిద్దరుగా చెప్తున్నానంటే అర్థం అవ్వాలి. ఇద్దరిద్దరుగానంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఇద్దరిద్దరనగా పంపించారు. ఈ ఇద్దరు అనేది చాలా విలువైనది. ఇద్దరు అనగా చాలా గొప్ప విషయం అది. ఆదాముని చేసిన తర్వాత ఎవరిని చేసిండు? అవ్వమ్మని చేసిండు. అంటే వీళ్ళిద్దరు ఇద్దరు ఉండాలి. ఎందుకు ఉండాలి? ఈ విషయం భర్త భార్య వీళ్ళిద్దరు. తర్వాత ఒక వ్యక్తికి చలి పుడుతున్నప్పుడు ఇంకొక వ్యక్తి ఉన్నప్పుడు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఏం పుడుతుంది? వేడి పుడుతుంది. ఒకరు పడిపోయిన తర్వాత ఇద్దరు వ్యక్తులు ఎవరైనా సరే, భర్త భార్య లేకపోతే ఇద్దరు ఫ్రెండ్స్ లేదా ఎవరైనా సరే ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి పడిపోతే ఒక వ్యక్తి లేపుతాడు. ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు పోతున్నారు, ఒక వ్యక్తి వాహనం తోలలేకపోయిండు. అప్పుడు ఏం జరుగుతుంది? అక్కడే ఆఫ్ చేసి అక్కడే కూకుంటారా? కూర్చోడు. ఎందుకని? ఇంకొక వ్యక్తి ఉండ కాబట్టి వాహనాన్ని ఏం చేస్తారు? నడిపిస్తారు. అదే వ్యక్తి లేకపోతే అక్కడే ఉండిపోతారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పారు. శిష్యులను కూడా ఇద్దరిద్దరనగా పంపించారు. ఇప్పుడు ఇద్దరు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు సంఘంలో చూడండి, చాలా వరకే ఏ సంఘం అయినా ఎక్కడైనా కానీ ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు అని అంటే, ఒకటి అన్నదమ్ముళ్ళు అన్న అయి ఉండాలి, లేదా బయట ఉన్న ఇద్దరు సేవకులన్న అయి ఉండాలి, లేకపోతే భర్త భార్య అయి ఉండాలి.
ఇందులో ప్రాముఖ్యంగా కలిసి ఎక్కువగా సేవ చేసేది ఎవరు అని అంటే భర్త, భార్య. ఇద్దరు వ్యక్తులు ఉండాలి. ఎందుకని? భర్త సేవ చేస్తున్న సందర్భంలో ఆ భర్తకు ఆ చికాకు రావచ్చు, అలసట రావచ్చు, లేకపోతే ఇష్టం లేకపోవచ్చు, లేకపోతే ఇంకేదైనా రావచ్చు. ఆ సమయాల్లో మంచి చెప్పి నిలబెట్టే ఎవరు అని అంటే సాటైన సహాయం స్త్రీ. ఒక సంఘంలోని ఒక సేవకుడు అతను అసలు రావడం అనేది అతనికి ఎక్కువగా ఇష్టం ఉండకలేకపోయినా కానీ ఆ భార్య మాత్రం ఏం చేసేది, వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి ఈ రోజున అతన్ని నిలబెట్టారు. అలాంటి ప్రతి ఒక్క సందర్భం ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ ఇద్దరు వ్యక్తులు కలిసి యేసుక్రీస్తు ప్రభువు చెప్పారు, మీరు ఇద్దరు వ్యక్తులు కలిసి ఏకీభవించిన ఎడల మీకు ఏది కావాలో మీరు ఏదైతే అడుగుతారో అది మీకు ఇస్తాను అని చెబుతారు. ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేయాలి, భర్త భార్య ఇద్దరు. ఎందుకంటే వీళ్ళిద్దరిని దేవుడు జతపరిచిండు కాబట్టి, వీరిద్దరూ ఆ ఏక శరీరమై ఉన్నారు కాబట్టి, మరి వీరిద్దరే దేవుడు జతపరిచి ఉన్నారు కాబట్టి వారిద్దరూ ఏం చేయాలి? ప్రతి ఒక్క విషయంలో స్త్రీ సహాయంగా ఉండాలి. తర్వాత పురుషుడు స్త్రీకి సహాయంగా ఉండాలి. ఈ రోజున స్త్రీ దేవుని విషయాల్లోని సేవలోని పనిలో వెళ్తుందనుకోండి, పురుషుడు నేర్చుకోపోయినా వెంట వెళ్ళి ఏం చేయాలి? సహాయం చేయాలి. అలాగే భర్త వెంబటే భార్య ఉండాలి. ఇప్పుడు సేవకుడికి ఒక స్త్రీని చూసినప్పుడు లేకపోతే ఎవరినైనా చూసినప్పుడు ఒక ఆలోచన వచ్చిందనుకోండి, వెంటనే భార్య ఉందనుకోండి పక్కన వ్యక్తికి, అక్కడ ఏం చేస్తారు? లేకపోతే ఇదే తర్వాత అయినా స్త్రీ ఏమని అడిగిద్ది? అక్కడ సంఘంలో అడగపోయినా లేకపోతే వచ్చేటప్పుడు అడగపోయినా ఇంటికి వచ్చిన తర్వాత అయినా, ఎందుకంటే సంఘంలో అడిగితే పరువు పోయిద్ది, బయట అడిగితే బాగోదు. ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడ అడగాలి? ఏ విషయమైనా ఎక్కడ అడగాలి? ఏ విషయమైన ప్రతి ఒక్కటి కూడా నువ్వు భర్త భార్య బంధం, భర్త భార్య అడగాల్సిన విషయాలు ఎక్కడ అడగాలి? ఎక్కడ అడగాలి? సంఘంలోని కాదు, బయట కాదు. ఎందుకని సంఘంలో? ఎందుకని అంటే యేసుక్రీస్తు అపోస్తలుడైన పౌలు గారు ఏమని చెప్పారు? సంఘంలో స్త్రీ మౌనంగా ఉండాలి. ఎందుకని? అక్కడ నువ్వు ఏదన్నా మాట్లాడితే నీ భర్త పరువు పోయిద్ది, బయట ఏదన్నా మాట్లాడితే ఎవరన్నా వింటారేమో. మరి అలాంటి సందర్భాలు నువ్వు ఎక్కడ అడగాలి? ఇంటికి వచ్చిన తర్వాత, నీ గదికి వచ్చిన తర్వాత అక్కడ అడగాలి. అదే విషయం యేసుక్రీస్తు ప్రభువారిని శిష్యులు కూడా ఎలా అడుగుతారో తెలుసండి? ఆయన ఎవరో? భర్త. అందరూ ఎవరు? స్త్రీ. వధువు ఎవరు? ఆయన వరుడు. వధువు ఎవరు? సంఘం. యేసుక్రీస్తు ప్రభువారు మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయంలోనే ఆ దెయ్యాన్ని ఎల్లగొట్టిన తర్వాత వాళ్ళు మధ్యలో ఏమీ అడగరు శిష్యులు, బయట ఎక్కడ ఏమి అడగరు. రూమ్ గదికి వచ్చిన తర్వాత, లోపలికి వచ్చిన తర్వాత అయ్యా ఇది ఎలా సాధ్యం అని అడుగుతారు.
అంటే నువ్వు ఎక్కడ అడగాలి భర్తను? గదిలోకి వచ్చిన తర్వాత అడగాలి. ఇప్పుడు ఏమండి మరి మీకేంటి బయట అలా చూసినప్పుడు మరి ఏదో కొంచెం తేడాగా ఉంది ఏంటి అని అడగాలి. అడిగినప్పుడు ఆ భర్త చెబుతున్న సందర్భాన్ని బట్టి, విషయాన్ని బట్టి, ఏమండి మీరు దేవుని వాక్యం బోధిస్తున్నారు, జీవం గల దేవుని సేవకుడు మీరు, ఇలా చేయటం అనేది మంచిది కాదండి. వారి ఆత్మలు మీరు రక్షించే విధంగా మీరు ఉన్నారు కాబట్టి వారి కోసం ప్రార్థన చేస్తారు. వారికి మరి మీరే వాళ్ళకి ప్రార్థన చేసి తర్వాత వాళ్ళని దేవునికి అప్పచెప్పే విధంగా మీరే ఉన్నప్పుడు మరి వాళ్ళ విషయాల్లో మీరే ఇది చేస్తే ఎలాగండి అనని స్త్రీ చెప్పుకోవాలి. తర్వాత సంఘంలో మాట్లాడే విషయాల్లో, తర్వాత ప్రతి ఒక్క విషయంలో కూడా ఆ సేవకుడికి ఎలా ఉండాలంటే సహకారంగా ఉండాలి. సేవకుడైనా విశ్వాసని ఎవరైనా పడతారు, పడకుండా అనేది ఉండడు. అపవాది ప్రతి ఒక్కరిని కూడా భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తారు. ఎక్కడి నుంచి చేస్తారంటే చిన్నపిల్లల కాడి నుంచి యవనస్తులు, మధ్య వయసు, వృద్ధాప్యం. ఇదిగో నేను వృద్ధాప్యానికి వచ్చినగా అపవాది నన్ను ఏం చేయాలనుకోవడానికి లేదు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంటుంది. అందరినీ కూడా ఏం చేస్తారో టార్గెట్ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త కలిగి ఉండాలి. నువ్వు విశ్వాసమైనా సేవకుడు అయినా ఎవరువైనా. ఈ రోజున సేవకులే చూస్తాను యూట్యూబ్లో ఎక్కడ లేని ఎవరు అమ్మతేజంట ఏయో మంత్ర అంతరాల ఏంటదే చేసిందంట, ఏ అద్భుతాలే ఏయో చేసినప్పుడు ఆయన గురించి చాలా మంది చెబుతున్నారు. అలాంటి సందర్భాల్లో అతను చేస్తున్నప్పుడు భార్యకు కూడా వాక్యం తెలిసి ఉన్నప్పుడు ఆ భార్య చెప్పే విషయం ఎలా ఉండాలంటే, భర్తను ఇదిగో వాక్యానుసారంగా నడవాలి మీరు, ఇదిగో ఈ విధంగా ఉండాలని చెప్పుకోవాలి. తర్వాత భార్య కూడా ఏదన్నా ఉన్నప్పుడు భర్త చెప్పుకోవాలి. తర్వాత ఇలా ఇంకా విషయం చూస్తే చెప్పుకోవాలి ప్రతి ఒక్క విషయంలో. అంటే మరి ఇలా చేస్తే పరలోకం వెళ్ళరు, మరి మీకు తెలియదు కాదు, మీరు జాగ్రత్త కలిగి ఉండాలి ప్రతి ఒక్క విషయంలో, మాట్లాడే విషయాలు, చూపు విషయాలు, ప్రవర్తన విషయాలు ప్రతి ఒక్కటి జాగ్రత్త కలిగి ఉండాలని చెప్పుకోవాలి. తర్వాత రెండో విషయం ఎవరంటే, అలా పాపం చేస్తూ ప్రార్థన చేస్తే సేవకుడు ప్రార్థన కూడా వినడం. రెండోది ఎవరంటే విశ్వాసులు. విశ్వాసులు మందిరానికి వెళ్ళి వచ్చి తర్వాత పాపం చేస్తూ ప్రార్థన చేస్తే వినడం. అర్థమవుతుందండి? ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, యోహాను గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 31వ వచనంలో, దేవుడు పాపుల మనవడి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనా దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వారి మనవి ఆలకించును. ఆయన ఇంకెక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. ఎవరెవరంటే దేవభక్తుడై ఉండాలి, తర్వాత ఆయన చిత్తం చొప్పున జరిగించాలి. ఇలా జరిగించినప్పుడే ఆయన వింటాడండి మనకు.
ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే ఈ రోజున ఎవరు ఏది కలిగి ఉంటారో ఆ చూపును బట్టి, ఆలోచన బట్టి, ఆ మాటను బట్టి అపవాది టార్గెట్ చేస్తారు. కానీ ప్రతి ఒక్కరిని టార్గెట్ చేస్తారు, ఎవరిని విడిచిపెట్టరు. ఇదిగో నేను ప్రార్థన చేస్తున్నా, నేను భక్తి పరుణ్ణి, నేను ప్రార్థనకి వెళ్తానంటే అస్సలు ఆడి ముందు ఆ ఆటలు ఏమీ సాగవు. ఎందుకంటే నువ్వు ప్రార్థనకి వెళ్ళినా ఏది చేసినా నిన్ను ఒకరోజు కాదు, నువ్వు ఈరోజు ప్రార్థన చేసినావు, నీతిగా ఉన్నావు, నీతిమంతుడిగా ఉన్నావు, దేవభక్తుడిగా ఉన్నావు, ఆయన చిత్తం చొప్పున జరిగించును. ఎప్పుడు? ఈ ఒక్కరోజు, ఈ ఒక్కరోజు ప్రార్థన చేసినావు, ఈ ఒక్కరోజే జరిగింది. మరలా రేపు కాపాడుకోవాలి. విన్నారండి? రేపు కాపాడుకోవాలి. ఆ రేపు పాపం చేసి ప్రార్థన చేస్తే వినడు. అర్థమవుతుందంటే ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా ఎలా ఉండాలి? మన నోటిని కాపాడుకోవాలి, మన దేహాన్ని కాపాడుకోవాలి, మన ప్రవర్తన కాపాడుకోవాలి. ప్రతి ఒక్కటి ప్రతిరోజు కాపాడుకోవాలి. ప్రతిరోజు ఎలాగైతే తింటామో, ప్రతిరోజు ఎలాగైతే గాలి పీల్చుకుంటామో, ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు ప్రవర్తన కాపాడుకోవాలి. ఒకరోజు కాదు, ఒకరోజు అయిపోయేది కాదు. ఎప్పటి వరకు అంటే నువ్వు ఈ లోకంలో ఎంతకాలం అన్నం తింటావు, భోజనం చేస్తావు? ఎంతకాలం తింటారండి భోజనం? తాగటం తినడం చేస్తారా? ఎంతకాలం చేస్తారు? అప్పుడు వరకు ప్రార్థన చేయాలి. బ్రతికున్నంత వరకు తింటారు కదా, అలాగే బ్రతికున్నంతకాలం ప్రార్థన చేయాలి. బ్రతికున్నంతకాలం నువ్వు దేవభక్తుడిగా ఉండాలి. నువ్వు బ్రతికున్నంతకాలం దేవుని చిత్తంలో చేస్తేనే దేవుడు వింటాడు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు వినాలి. పాపం చేస్తూ ప్రార్థన చేస్తే దేవుడు వినడు, పాపుల మనవి దేవుడు వినడని గ్రంథం చెబుతుంది. చూశారండి? అది ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభువారే ప్రతి దినము కూడా ఆయన తన్ను తాను ఏం చేశారు? కాపాడుకున్నారు. ఎలాగా? ప్రార్థన ద్వారా. ప్రార్థన ద్వారా ఆయన కాపాడుకున్నారు. ప్రతి ఒక్కటి ఆయనకు బాధలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అన్నీ వచ్చిన ఆయన ఏం చేసిండు? కాపాడుకున్నాడు. ఇక అపోస్తలుడైన పౌలు గారి గురించి అయితే ఆయన చెప్పిన విషయాలైతే చాలా ఉన్నాయి. ఇక నా శరీరంలో మంచిది లేదు, మరి నేను మంచి చేయాలనుకుంటున్నా, అపవాది నన్ను ఎలా చేసిండు, ఇంకా చాలా చెబుతారు ఆయన, చాలా చెబుతారు అపోస్తలుడైన పౌలు గారు. యేసుక్రీస్తు ప్రభువారు అంటే ఆయన పరిశుద్ధుడు కనుక ప్రార్థనతో ఆయన కాపాడుకోండు. కానీ ఈ లోకంలో ఉన్నవారు చాలా కాపాడుకోవాలి. ఎందుకంటే ఏదో విషయాల్లో తప్పిపోతారు, తప్పిపోవడానికి వాడు ప్రయత్నం చేస్తారు. కాబట్టి అలా పోకుండా ప్రతి ఒక్కరు తను తాను భద్రం చేసుకోవాలి, కాపాడుకోవాలి అంటే ప్రార్థన ఉండాలి.
ప్రతిదినం నీలో ఏముండాలి? ప్రార్థన ఉండాలి. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుకోవడం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడుకోవడం. ఎన్నో మాటలు మాట్లాడుకుంటారు రోజంతట్లో. ఒక్క రోజైనా నువ్వు దేవుని వాక్యం విన్నావా? ఒక్క రోజైనా దేవుని వాక్యం చదివావా? మాకు చదవటం రాదండి అంటారు. మాట్లాడటం వచ్చా? వినటం వచ్చా? వినటం వచ్చుగా. ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటారుగా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదివించుకోవాలి. రాకపోతే ఈ రోజున యూట్యూబ్లో ఎన్ని వాక్యాలు వస్తున్నాయి. అయ్యా ఎవరి దగ్గరకన్నా వెళ్ళి ఫోన్ తీసుకెళ్ళి అయ్యా వాక్యం పెట్టాయంటే పెట్టేస్తారు. విను, వినో మనం వినడానికి నిన్ను నీకు మనసు రానియడో, వినడానికి నిన్ను నీ చెవులు వినపడినీయడో. ఎవరో దెయ్యం. ఆ దెయ్యం నిన్ను ఏం చేస్తా, నీ చెవులు మూసేస్తుంది. అందుకని నువ్వు వాక్యాన్ని వినలేవు. ఇంకేమన్నా ఏరే ఏమన్నా అయితే అప్పుడు నీ నోరు తెరుతురు, నీ చెవులు తెరుతురు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఇది దేవునికి నువ్వు దూరం అయ్యి ఎవరు కూడా ఏమీ చేయలేరు. దేవునికి ఆ దగ్గరగా ఉండి ఏదైనా కానీ అడుక్కోవాలి. ఆయన ఎలా ఉండ సమీపంగా ఉన్నారు. దేవునికి దేని గురించి చింతపడొద్దు అని చెబుతున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకొని ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా పెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.